పెంచేసినారు, మాట చెప్పిన దాని ప్రకారం ఇచ్చినారు. వస్తుందా? ఎంత వస్తుంది? నాలుగు వేలు ఎంత వస్తుంది?
జగన్ జగన్ ఉన్నప్పుడు ఎంత
మూడు వేలు వస్తుంది. నాలుగు వేలు చేసి
ఏమన్నా ఉంటే ప్రాబ్లమ్స్ ఉంటే చెప్పండి, చేస్తారు. పెన్షన్ పెంచినారు మూడు వేల నుంచి నాలుగు వేలు.
మీటింగ్ ఆడబెట్టి
ఆయన బుక్ చదువుకోవడము, దానికి పోయి చేయడము, ఆయన పని ఆయన చేసుకుంటున్నాడు.
జాస్తి ఉంటాయి, తొంభై దాకా ఉంటాయి. నువ్వు ఇంతకుముందు రాసి పెట్టారు కాబట్టి
పొద్దున్నే భగవద్గీత చదువుకుంటే ఎక్కడికి పోయినా సార్?
లేదు ఇచ్చినారు కదా.
లేదు కాదు.
వస్తుందా మీ ఇంట్లో ఎవరికైనా? మూడు నెలలు కలిపి ఏడు వేలు ఇచ్చినాడు. ఇప్పుడు నెల నెల నాలుగు వేలు వస్తుంది.
మా మా సైడ్ మా
సో మీరు ఓట్లు వేసి ఎన్నుకున్నారు.
అడగాని మీ రాని రాని పంచాయతీ రానమ్మా మీటింగ్ ఆడగాని రాకాడికి రానుక.
దీపావళి నుంచి సిలిండర్లు ఇస్తాం. రైట్. అన్నా నమస్తే. పెన్షన్ వస్తుందా మీకు ఎవరికైనా? ఎంత ఇస్తున్నారు? మూడు వేలు ఇస్తున్నారు. ఓట్లు వేసి గెలిపించిన దానివల్ల నూరు రోజులు అయింది. సిలిండర్లు ఇస్తాము.
మన దర్శనపల్లి అయితే పూర్తి సాచురేట్ అయిపోయింది. ఇంక పెన్షన్ల కోసం అవసరం ఉన్న వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. రెండో అంశం అయిపోయింది.
పోస్ట్ ఏమైంది?
మూడో అంశం, చదివిన వాళ్ళు నలభై ఆరు వేల మంది.
ఏమైనా సమస్యలు అడగండి అమ్మా, అడుగు.
ఈరోజు
నా తోటి సహచరులకు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు తెలుగుదేశం పార్టీ అంటే అందరి పార్టీ. ఈ ఒక్కరి ఏ ఒక్కరి పార్టీ కాదు ఇది, ఏ కులానికి సంబంధించిన పార్టీ కాదు ఇది. తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించిన తర్వాత ఎన్నో కుటుంబాలు, ఎన్నో ఉపాధి కల్పించినటువంటి తెలుగుదేశం పార్టీ కోసమో, ఓట్ బ్యాంక్ కోసమో అన్ని విధాలుగా రాజకీయాలు చేస్తూ ఉంటే తెలుగుదేశం పార్టీ ఒక్క పార్టీ ప్రజల అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం, యువత ఉపాధి కోసం తగతలాడ పాడే తెలుగుదేశం పార్టీ. అదేవిధంగా నష్టపోయినాం, గత ప్రభుత్వంలో నష్టపోయినాం, ఆర్థికంగా, మానసికంగా ఎన్నో కుటుంబాలు మాకంటే మాకు తెలుగుదేశం తెలుగుదేశం పార్టీ పనిచేసే వాళ్ళకు, కార్యకర్తలకు మాకు ఇబ్బందిలే, మేము నష్టపోతూ ఉంటాం, పార్టీలు మారుతూ ఉంటాయి. కానీ ముఖ్యంగా ప్రజల వ్యవస్థ విచ్ఛిన్నమైపోయింది, సర్వనాశనం అయిపోయింది. ఈ ఈ వ్యవస్థలను బాగుపరచాలంటే చంద్రబాబు నాయుడు బహుశా ఆయనకు డెబ్బై మూడేళ్ళు, మళ్ళా తొమ్మిది ఇరవై సంవత్సరాల వరకు కూడా ఆయన కంటిన్యూగా గెలిపించుకోవాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా పెద్దలు వరదారెడ్డి గారు ఆయన వయసు కూడా లెక్క చేయక ప్రొద్దుటూరు నియోజకవర్గం ఎన్నో ఇబ్బందులు మీకు తెలుసు అందరికీ, ఏ నాయకుల వల్ల ఎన్ని ఇబ్బందులు పడ్డాయో మీకు అందరికీ తెలుసు. కొన్ని ఇబ్బందులు తొలగుతాయని తెలుగుదేశం పార్టీ కూడా భావించి వరదారెడ్డి గారికి వయసును కూడా చూడకోకుండా ఆయన ఒక టికెట్ కేటాయించి ఈరోజు ఆయన కూడా ఎక్కడ నిరుత్సాహపడకుండా ఒక పిల్లకాయ వలె, ఓ పద్దెనిమిదేళ్ల కుర్రాడు వలె ప్రతి ఒక్క ప్రోగ్రాంకి అటెండ్ అయితే ఆయన ఆఫీసులో కూడా నిత్యం ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటూ ప్రజా సమస్యలు తెలుసుకుంటూ తన తగిన శైలిలో పరిష్కరిస్తా ఉన్నాడు. తెలుగుదేశం పార్టీ దొరసానిపల్లి కంచుకోట కొన్ని కారణాల వలన, కొన్ని ఇబ్బందుల వలన అటు ఇటు ఓట్ బ్యాంక్ మారచ్చు. కానీ మన తెలుగుదేశం పార్టీ ఎప్పటికి కూడా ప్రజల హృదయాల పార్టీ తెలుగుదేశం పార్టీ దొరసానిపల్లిలో. నిన్న కూడా రెండు వేల తొమ్మిదిలో కూడా పదమూడు వందల యాభై పదమూడు వందల యాభై ఓట్లు మెజార్టీ తెలుగుదేశం పార్టీ ఇవ్వడం జరిగింది. నిన్న మన వరదారెడ్డి గారు కూడా ఇంత ఇబ్బందులున్నా కూడా, భయపడించినా కూడా, వాళ్ళు ఎన్నో ఆశలు పెట్టినా కూడా ఆయన పెద్ద ఆయనకు ఎనిమిది వందల నాలుగు ఓట్లు మెజార్టీ ఇవ్వడం, అదే దొరసానిపల్లి కుటుంబ సభ్యులందరూ కూడా పాదాభివందనం తెలియజేసుకుంటా ఉన్నాను. అభివృద్ధికి రెక్కలు తొడిగి మొదటి రోజుల్లోనే ఇంత మంచి ప్రభుత్వం అని ప్రజల చేత అనిపించుకుంటుంది ఈ కూటమి ప్రభుత్వం. ఏడు పోస్టుల డిఎస్సి భర్తీకి ఆమోదం తెలిపింది ఈ ఎన్డీఏ గవర్నమెంట్. అదేవిధంగా గతాన్ని ఒకేసారి, ఇది చరిత్ర, మీరు గతంలో కూడా చూసుకోండి, భారతదేశంలో కూడా ఏ తెలుగు ఏ పార్టీ కూడా, ఏ రాజకీయ పార్టీ కూడా ఇంత పెద్ద మొత్తంలో వెయ్యి రూపాయలు పెంచడం పెంచడం అనేది ఎక్కడా జరగలేదు. మూడు వేల నుంచి నాలుగు వేలు చేయడం, అదేవిధంగా గతంలో ఎలక్షన్లో హామీలు ఇచ్చినటువంటి గవర్న ప్రభుత్వం అధికారంలోకి వస్తానే ఏడు వేలు ఇస్తానని చెప్పడం ఇది చరిత్ర. అదేవిధంగా ఒకే రోజు ఆరు వేల ఐదు వందల పద్దెనిమిది ఆరు వేల ఐదు వందల పద్దెనిమిది మందికి ఇంటింటికి వెళ్ళి నాలుగు వేల నాలుగు వందల ఎనిమిది కోట్లు పెన్షన్ పంపిణీ చేయడం జరిగింది. ప్రతి నెల ఒకటో తేదీన ఉద్యోగులకు జీతాలు మంజూరు చేస్తా ఉంది ఎన్డీఏ గవర్నమెంట్. అదేవిధంగా రైతులకు ధాన్యం కొనుగోలుకు బకాయిలుంటే పదహారు వందల డెబ్బై నాలుగు కోట్ల నలభై ఏడు లక్షలు విడుదల చేయడం ఈ తెలుగుదేశం పార్టీ జరిగింది. అదేవిధంగా స్థానిక సంస్థలకు నిర్వీర్యం అయిపోయినాయి, పంచాయతీ వ్యవస్థ నిర్వీర్యం అయిపోయింది, సర్పంచులకు వాల్యూ లేదు. గత ప్రభుత్వంలో తోలుబొమ్మల సర్పంచులు, మన గ్రామాలకు సర్పంచ్కు ఒక వాల్యూ ఉంది. ఓ ప్రధానమంత్రి వచ్చినా కూడా సర్పంచ్కి అనేది అధ్యక్షత వహించిన అధ్య ఖచ్చితంగా గౌరవిస్తారు ప్రోటోకాల్ ప్రకారం. మళ్ళీ దాదాపుగా పద్నాలుగు వందల యాభై రెండు కోట్లు నిధులను మన గ్రామ పంచాయతీలకు విడుదల చేయడం జరిగింది.
అదేవిధంగా పేదలకు పూటకు అంటే ఇప్పటికి కుటుంబాలు కూడా ఎన్నో ఉన్నాయి. ఐదు రూపాయలు అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేసి భోజనం ఐదు రూపాయలకి అందించడం జరుగుతూ ఉంది ఎన్డీఏ గవర్నమెంట్. నిన్న చూశారు, ఇంట్లో నుంచి కూడా, ఆఫీసులో నుంచి కూడా, ఆయన ప్యాలెస్ లో నుంచి కూడా బయటికి రాడు ఆయన. కానీ నిన్న విజయవాడలో జరిగి విజయవాడలో జరిగినటువంటి వరదలు ఎంత ప్రజల జీవితాలను అస్తవ్యస్తం చేశాయో స్వయంగా మేము కూడా విజయవాడకి వెళ్ళి చూశాం.
నిరంతరము మీకు అందుబాటులో ఉండే ప్రభుత్వం, ప్రజల సమస్యలు ఎక్కడ ఎప్పటికప్పుడు పరిష్కారం చేసే ప్రభుత్వం ఈ ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారికి డెబ్బై మూడేళ్ల వయసు ఉన్నా కూడా పద్దెనిమిది గంటలు పనిచేస్తాడు. పద్దెనిమిది గంటలు ఏం పని అనుకుంటుంటారు మీరు? రాష్ట్రం మొత్తం మీద ఎవరు వచ్చినా మాట్లాడతారు. ప్రతి ఒక్కరికి సమాచారం ఏదైనా పేపర్ రూపకంగా ఇస్తే దానికి సమాధానం ఇస్తారు. ఈ విధంగా నిరంతరము ప్రజల కోసం తప్పించే ఒక మంచి ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి. అటువంటి మంచి ప్రభుత్వాన్ని మనం ఎన్నుకోలేం. గతంలో ఉండబడిన దుర్మార్గ ప్రభుత్వాన్ని మనం పోగొట్టుకొని మంచి ప్రభుత్వాన్ని కావాలని కోరుకున్న ప్రజలందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా మీరందరూ కూడా నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు సీట్లుంటే నూట అరవై నాలుగు అసెంబ్లీ స్థానాలు తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకున్నది. విసిగిపోయి గత ప్రభుత్వంలో విసిగిపోయిన వారందరూ ఇతను వద్దు ఇతను వద్దని చెదరించుకొని ఓట్లు వేసినారు. కాబట్టి మంచి ప్రభుత్వం వచ్చింది. ఈ ప్రభుత్వం నిరంతరం అందుబాటులో ఉంటాం. నేను కూడా ఎప్పుడైనా కూడా ప్రొద్దుటూరు శాసనసభ్యుడిగా నేను ఎన్నికల ముందు మీ ఊరికి వచ్చి ప్రచారం చేసుకొని పోయినాను. కాబట్టి అప్పటి నుంచి నేను కూడా నిరంతరం ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి పది గంటల దాకా ఎప్పుడు ఎవరు మాట్లాడినా కూడా నేను అందుబాటులో ఉంటాను. మీరు ఇచ్చిన అధికారం ఇది, ఎవరో ఇచ్చింటే వచ్చిన అధికారం కాదు. ప్రజలు ఓట్ల ద్వారా ఓట్లేసి నా అభ్యర్థిత్వానికి ఓట్లేసిన కారణంగా తెలుగుదేశం పార్టీకి టికెట్ మీరందరూ కలిసి చంద్రబాబు నాయుడు గారికి సర్వేలలో కానీ ఐవీఆర్ సెల్ ఫోన్లలో కానీ మీరందరూ వరదరాజులరెడ్డి గారికి టికెట్ ఇవ్వాలని కోరిన తర్వాత వచ్చిన టికెట్ కాబట్టి మీకు అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రభుత్వం నిరంతరం అందుబాటులో ఉండాలా, ప్రజాప్రతినిధులందరూ కూడా అందుబాటులో ఉండాలా. ఎవరో రకరకాల విషయాల గురించి వస్తుంటారు, వారందరికీ నిరంతరము ప్రభుత్వ అధికారులతో మాట్లాడి సమన్వయం చేస్తూ మీ యొక్క సమస్యలను పరిష్కరించి ముందుకు పోవాలనే ఒక మంచి ప్రభుత్వం ప్రభుత్వం. మొన్నటి దినం మేము కూడా విజయవాడలో ముఖ్యమంత్రి గారు మాకందరికీ మీటింగ్ పెట్టినాడు. ఆ మీటింగ్ పోయి నేను రాత్రే వచ్చినాను. నిరంతరము మనం ప్రజలకు అందుబాటులో ఉండాలి.
ఎప్పుడు ఏ సమస్యకైనా పరిష్కారం చూపించే పరిస్థితుల్లో మీరందరూ ఉండండి. మరి ఎప్పుడు కూడా గత ప్రభుత్వంలో ఎన్నో ఇబ్బందులు పెట్టింది. గ్రామీణ ప్రాంతాలలో ఉండబడిన గ్రామస్తులను కానీ పట్టణాలలో ఉన్న కానీ చాలా మంది కక్ష సాధింపులు చేసుకొని ఆస్తులు గుంజుకోవడము, మట్కా కుట్కా బిట్టింగ్ ఇస్పెటాకులు ఇవన్నీ ఎన్నో మరి ఇసుక దొరకడం ఇవన్నీ ఎంతో అవాంఛనీయ పరిస్థితులన్నీ కూడా చేసినప్పటికీ కూడా చాలా దుర్మార్గంగా ఆ ప్రభుత్వం గడిచిపోయింది. కాబట్టి అటు ప్రభుత్వం మీద మనకు ఎలాంటి కక్ష సాధింపు అనేది లేకుండా మనం స్నేహపూర్వకంగానే మన ప్రభుత్వం మంచితనంతోనే ఏదైనా సాధిస్తాం, మంచితనంతోనే మీరు నిరంతరము ప్రజల్లో ఉండండి. కాబట్టి ఏదైనా చట్టపరమైన పరిస్థితులు వస్తే అధికారాలకు తెలియజేయండి, చట్టం తన పని తాను చేసుకొని పోతుందని మాకు ఒక హితబోధ చేశారు మా ముఖ్యమంత్రి గారు. కాబట్టి ఆయనకు నిరంతరము శ్రమిస్తూ రాష్ట్రాన్ని, విడిపోయిన రాష్ట్రాన్ని ఒక మంచి అగ్రగామిగా ఆంధ్ర రాష్ట్రం కూడా భారతదేశంలో ఉండబడిన అన్ని రాష్ట్రాలతో సమానంగా ధీటుగా ఉండాలనే ఒక మంచి ఉద్దేశంతో తపన పడి ముఖ్యమంత్రి గారు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి మనం విజయవాడలో పది రోజుల పాటు వరదలు వచ్చినాయి. వరదలు వస్తే ఇంటికి కూడా వరాయన బస్సులో పండుకొని పది రోజులు అక్కడనే ఉండి ఈ యొక్క ప్రజల కష్టాలు, నీళ్లు, బురద, ఇల్లు మిద్దెత్తు నీళ్లు వచ్చినాయి. వేలాది ఇళ్ళు ఖాళీ చేసి లక్షల మంది బయటి ప్రాంతాలకు, కలెక్టర్ ఆఫీసుల్లో అన్ని చోట్లకు తరలించి వాళ్ళందరికీ పది రోజుల పాటు భోజనం పెట్టడం జరిగింది. ఇల్లు కూడా పడిపోయినాయి. చాలా వరకు ఇళ్ళలో బురద సామాన్లన్నీ మునిగిపోయి చెడిపోయినాయి. అట్లు పది రోజులు నిరంతరం రాత్రింబవళ్ళు కష్టపడి వారందరిలో స్వచ్ఛత చేరుకొని వాళ్ళ ఇళ్ళకి వాళ్ళు పోయిన తర్వాతనే ముఖ్యమంత్రి గారి ఇంటికి పోయినారు. అటువంటి ముఖ్యమంత్రి ప్రజల కోసం ఎప్పుడు తప్పించే కావాలని కోరుకోవాలా? మన సంక్షేమం, మన అభివృద్ధి, మన పిల్లల సంక్షేమం, మన రాష్ట్ర అభివృద్ధి కోరుకునే మన ముఖ్యమంత్రి గారు, నిరంతరము పనిచేసే మన ముఖ్యమంత్రి గారు మనకు మీరందరూ ఓట్లేసి ఎన్నుకునే విధంగా నూరు రోజులు జరిగింది. ఈ నూరు రోజుల్లో మనం కొన్ని ప్రజలకి వెయ్యి రూపాయలు పెంచి మూడు వేలు ఉండే పెన్షన్ నాలుగు వేలు చేస్తానని చెప్పిన తర్వాత ఆ చెప్పిన రోజు నుంచి మార్చిది వెయ్యి, ఏప్రిల్ వెయ్యి, జూన్ వెయ్యి, కొత్తగా వచ్చే నాలుగు వేలు ఏడు మూడు వేలు కలిపి నాలుగు వేలు మూడు వేలు కలిపి ఏడు వేలు ఇచ్చినారు. మీకు అందరికి ఇచ్చినారు కదమ్మా పెన్షన్ వాళ్ళందరికీ. కాబట్టి మాట చెప్తే మాట తప్పని ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి గారు. అటువంటి ముఖ్యమంత్రి గారు మనకు ఉన్నారు. నూరు రోజుల్లో ఇప్పుడు పెన్షన్ పెంచి ఇచ్చినారు. అదే మాదిరిగా రైతులు ఇస్తున్నాం. ఒక రెండు నెలల్లో బస్సుల్లో ఉచిత ప్రయాణం. ప్రతి ఒక్కటి చెప్పిన మాట ఒక ఆరు నెలల లోపల ప్రభుత్వం తప్పక నెరవేరుస్తుంది. మళ్ళా కొద్ది రోజులకు మళ్ళీ మీతో వచ్చే వందల వాగ్దానాలను నెరవేర్చిన తర్వాత మీ దగ్గరికి వచ్చి మళ్ళీ మీతో కలుస్తాం. నిరంతరం అందుబాటులో ఉంటాం. భాస్కర్ రెడ్డి గారు చెప్పినారు, మా వరదరాజులరెడ్డి గారికి దొరసానిపల్లి అన్ని రకాల అండదండలుగా ఉంటుందని నూటికి నూరు రూపాయలు నిజం. నా ఊరి తర్వాత ఈ ఊరే నాకు అన్ని రకాల అండదండలుగా ఉండింది. స్వర్గీయ వెంకటరెడ్డి గారు ఉన్నారు ఈ ఊర్లో. అప్పటి నుంచి కూడా నా ఊర్లో ఈ ఊరికి ఎప్పుడు కూడా నాకు ఏ ఎన్నికల్లో కూడా ఓట్లు ఎక్కువగానే వచ్చినాయి. కాబట్టి నా ఊరు తర్వాత రెండో ఊరుగా ఇది నేను గుర్తుపెట్టుకుంటాను. ఇంత ఇంతవరకు చాలా మంది ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయన్నారు. ఇప్పటికి ఈ ఊరికి గాను లక్షల రూపాయలు రోడ్లకు శాంక్షన్ చేసినాం. రేపు మొన్నటి నుంచి రోడ్లు మొదలు పెట్టుకోవచ్చు. ఎక్కడైతే బాగా రోడ్లు లేకుండా ఉన్నాయో ఆ రోడ్లన్నీ వేస్తాము. ఒక సంవత్సరము సంవత్సరం కాలంలో దొరసానిపల్లిలో ఎక్కడ లేకుండా సిమెంట్ రోడ్లు వేస్తాం, డ్రైనేజ్ కడతాం. ఇంకా ప్రభుత్వ అవసరాలు ఏమైనా కూడా మేము తప్పనిసరిగా ఈ ఊరు మీద ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఈ ఊరు దొరసానిపల్లి ఒక దత్తత గ్రామానిగా తీసుకొని అన్ని రకాల అభివృద్ధి చేస్తామని మీకు అందరికీ సవినయంగా మనవి చేస్తూ, ఈ ప్రభుత్వము ఎక్కడ కూడా అవినీతికి ఆస్కారం ఉండదు. ఎవరు తప్పు చేయం, తప్పు చేయము, చేతి చేతి తప్పలా తప్పు చేశాడని చెయ్యెత్తి చూపించుకునే పరిస్థితుల్లో ఉంటాం. గర్వంగా రొమ్మించుకొని తిరుగుతాం. ఎందుకు తప్పు చేయలేత్తి చూపే పరిస్థితిలో బతకం. కాబట్టి మీరందరూ ఈ ప్రభుత్వాన్ని మంచి చక్కని ఆలోచనతో ఈ ప్రభుత్వానికి ఓట్లేసి గెలిపించినారు. నాకు ఇందాక మా సోదరులు చెప్పినారు, నాకు ఎన్ని ఎన్నికల్లో మెజారిటీ వచ్చినాయని తెలుసు తప్ప ఎన్ని ఓట్లు వచ్చినాయని కూడా వాళ్ళు గుర్తు చేస్తున్నారు. కాబట్టి భవిష్యత్తులో నేను ఎప్పుడు కూడా దొరసానిపల్లికి అన్ని రకాల అండదండలుగా ఉంటానని, నా గ్రామం తర్వాత రెండో గ్రామంగా నేను గుర్తుపెట్టుకొని అభివృద్ధి చేస్తానని మీకు అందరికీ తెలియజేస్తూ.